అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మోహన్ బాబు గారు అక్కడుంది చంద్రబాబు గారు కాదు, ఆయన కొడుకు అంటున్నారు చిత్తూరు జిల్లా టీడీపీ నాయకులు. మీ అందరికీ తెలుసు, నిన్న మొన్న వార్తల్లో కూడా చూస్తుంటారు, మోహన్ బాబు నడుపుతున్నటువంటి యూనివర్సిటీ మీద ఉన్నత విద్యా మండలి తనిఖీలు నిర్వహించింది. విద్యార్థుల మీద ఫీజు జూలం చేస్తున్నట్టు తేల్చింది. పేరెంట్స్ నుంచి అధిక ఫీజు రూపంలో దాదాపు 26 కోట్ల అక్రమ వసూళ్లకు మోహన్ బాబు యూనివర్సిటీ పాల్పడిందనేటువంటి విషయాన్ని తేల్చి ఆ యూనివర్సిటీ పర్మిషన్స్ అన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించి ఆ యూనివర్సిటీని ఎస్వి యూనివర్సిటీ అంటే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీకి అటాచ్ చేస్తూ డెసిషన్ తీసుకుంది. పైగా 26 కోట్ల రూపాయలు కట్టాల్సిందే అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. అందుమాత్రమే కాదు, మోహన్ బాబుకి సంబంధించి ఆ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ప్రతి అక్రమం మీద ఒక రిపోర్ట్ తయారు చేసింది. అక్కడ విద్యార్థుల మీద ప్రత్యేకించి ఆ యూనివర్సిటీని ఆనుకొని పనిచేస్తున్నటువంటి వ్యాపార దుకాణాల మీద బౌన్సర్ల చేత దాడులు చేపిస్తున్నారు మోహన్ బాబు అనేటువంటి కంప్లైంట్ని కూడా కొంత నిర్ధారించుకుంది. సహజంగా యూనివర్సిటీలో ఎవరుంటారండి? ప్రొఫెసర్స్ ఉంటారు. కానీ మోహన్ బాబు గారి యూనివర్సిటీలో బౌన్సర్లు ఉంటారట. అసలు విద్యా సంస్థల్లో బౌన్సర్లకి ఏం పని, బౌన్సర్లు ఎందుకు ఉంటున్నట్టు అనేటువంటి ప్రశ్న కూడా చాలామందిలో ఉంది. నిజానికి బౌన్సర్లు ఉన్నారు అనేటువంటి విషయాన్ని ముందుగా మీడియా ముందుకు వచ్చి చెప్పింది మంచు మనోజ్. మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థుల మీద, విద్యార్థుల పేరెంట్స్ మీద దాడులు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని ఆ రోజు మంచు మనోజ్ బయటపెట్టాడు. కాదే కుటుంబంలో గొడవ కాబట్టి విష్ణు అంటే కోపంతో మనోజ్ చెప్తున్నాడేమని చెప్పేసి అందరూ భావించారు. కానీ తీరా ఇప్పుడు ఉన్నత విద్యా మండలి తీసుకున్న నిర్ణయాల ప్రకారం అన్నీ కాకపోయినా చాలా వరకు మంచు మనోజ్ చెప్పిన దాంట్లో ఆ యూనివర్సిటీ మీద చేసిన ఆరోపణలో నిజముంది అని నమ్మాల్సిన పరిస్థితిలో మనం పడ్డాం. మొత్తంగా ప్రస్తుతానికైతే మోహన్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నారు, స్టే తెచ్చుకోగలిగారు, తాత్కాలిక స్టే తెచ్చుకోగలిగారు. ఉన్నత విద్యా మండలి ఏ ఆదేశాలు అయితే జారీ చేసిందో 26 కోట్లు కట్టాలని, పైగా ఆ యూనివర్సిటీ మీద అన్ని రకాల ఆంక్షలు పెట్టి పర్మిషన్స్ రద్దు చేసి ఎస్వి యూనివర్సిటీకి అటాచ్ చేసిందో ఆ ఆదేశాల మీద తాత్కాలికంగా స్టే తెచ్చుకోగలిగాడు. తెచ్చుకున్నప్పటికీ కూడా ఉన్నత విద్యా మండలి కూడా హైకోర్టును అప్రోచ్ అయింది. తను తనిఖీల్లో ఏ విషయాన్నైతే ఫైండ్ అవుట్ చేశారో ఆ విషయాల్ని హైకోర్టు ముందుంచే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతిమంగా హైకోర్టు ఏం చెప్పిద్ది అనేటువంటిది చూడాలి, కోర్టులో కేసు ఉంది. కానీ ఇక్కడ రాజకీయంగా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఎందుకు చిత్తూరు జిల్లా టీడీపీ నాయకులు మోహన్ బాబుకి ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నారు అంటే, మోహన్ బాబు ఒకప్పుడు టీడీపీకి దగ్గరగా ఉండేవాడు, సీనియర్ ఎన్టీఆర్కి చాలా దగ్గరగా ఉండేవాడు, గతంలో రాజ్యసభ ఎంపీగా కూడా పనిచేశారు, టీడీపీలో పరిటాల రవికి అనుంగ అనుచరుడిగా ఉండేవారు, టీడీపీ ద్వారా రాజకీయంగా లబ్ధి పొందారు, పరిటాల రవి ద్వారా ఆర్థికంగా లబ్ధి చెందారు అనేటువంటిది మోహన్ బాబు మీద ఉన్న విమర్శ. పరిటాల రవి చనిపోయినప్పుడు చాలా ఆస్తులు తిరిగి ఆ కుటుంబానికి ఒప్పజెప్పలేదు మోహన్ బాబు అనేటువంటి విమర్శ కూడా ఉంది. నిజానికి ఇవాళ మంచు విష్ణు మంచు మనోజ్ మధ్య గొడవకి ప్రధాన కారణం ఏంటంటే, మంచు మనోజ్ ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడు అని భావిస్తున్నటువంటి మోహన్ బాబు విష్ణు పక్క నించున్నాడు. ఆ ఇష్టం లేని పెళ్లి అని అంటానికి కూడా కారణం, ఒకప్పుడు పరిటాల రవితో కలిసి మోహన్ బాబు పనిచేస్తున్నప్పుడు పరిటాల రవికి ఏమాత్రం పడని నాగిరెడ్డి కుటుంబ సభ్యురాలిని మంచు మనోజ్ చేసుకోవడం మోహన్ బాబుకు నచ్చలేదు. ఆ పగతోనే మంచు మనోజ్ అంటే ద్వేషంగా, కోపంగా అతన్ని దూరం పెట్టినట్టు మోహన్ బాబు ఉన్నాడు అనేటువంటి చర్చ కూడా ఉంది. నిజానికి అంటే లోతుల్లోకి పోయి జరిగిన విషయాలన్నీ చరిత్రగా పరిశీలిస్తే ఈ విషయాలన్నీ ఉన్నాయి. అంటే సరే, ఏదేమైనా టీడీపీ నాయకులు భావించేది ఏంటంటే, టీడీపీ వల్ల రాజకీయంగా మోహన్ బాబు లబ్ధి పొందాడు, ఆర్థికంగా పరిటాల రవి ద్వారా లబ్ధి పొందాడు. శ్రీకాళహస్తిలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి మోహన్ బాబు సినిమాల్లో అతని టాలెంట్ కొద్దీ అంచెలంచెలుగా ఎదిగాడు. తర్వాత రాజకీయాలతో అనుబంధంగా ఇంకొంత ఎదిగాడు, రాజకీయ నాయకులతో అనుబంధంగా ఇంకొంత ఎదిగాడు, రాజకీయంగా, ఆర్థికంగా, సినిమా పరంగా అన్ని రకాలుగా ఎదిగాడు. చివరికి వచ్చేసరికి మళ్ళా అదే టీడీపీకి వ్యతిరేకంగా మారాడు. సరే, వ్యతిరేకంగా మారితే పర్లేదు. 2019 ఎన్నికల కంటే ముందు కొద్ది రోజుల ముందు టీడీపీ పార్టీ ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి అతని యూనివర్సిటీ స్టూడెంట్స్ని, పిల్లల్ని అందరినీ పట్టుకుని రోడ్డు మీదకి వచ్చాడు మోహన్ బాబు. నిజానికి వైసీపీ పార్టీ చేయాల్సిన పని మోహన్ బాబు చేశాడు. ఇక్కడ చిత్తూరు జిల్లా టీడీపీ నాయకులకి అక్కడ మోహన్ బాబు అంటే విపరీతమైన కోపం, ద్వేషం వచ్చింది. కావాలని ప్రభుత్వ వ్యతిరేకతను పెంచడం కోసం సినిమా సెలబ్రిటీ అయినటువంటి మోహన్ బాబు అతను రోడ్డు మీదకి వస్తే కొద్దిగా అటెన్షన్ ఉంటుంది కాబట్టి స్వయంగా అతనే స్టూడెంట్స్ని పట్టుకుని రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద కూర్చున్నాడు. అదే పెద్ద వార్త ఆ రోజుల్లో. అదే టీడీపీకి చిత్తూరు జిల్లాలో పెద్ద డ్యామేజ్ అయింది ఆ రోజుల్లో. 2019 సహజంగానే జగన్ వేవు, పైగా మోహన్ బాబు రేపినటువంటి పొలిటికల్ రగడ కారణంగా టీడీపీ చిత్తూరు జిల్లాలో చాలా మైనస్ అయినా ఒక్క చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి గెలిచారు ఆ ఎన్నికలు. మిగతా సీట్ అన్నీ కూడా టీడీపీ ఓడిపోయింది. సో చిత్తూరు జిల్లా టీడీపీ నాయకుల్లో మోహన్ బాబు అంటే విపరీతమైన కోపం, ద్వేషం, ఆగ్రహం అన్నీ ఉన్నాయి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు సహజంగా ఎవరి మీద కూడా పగబెట్టే మనిషి కాదు, ఒకరిని టార్గెట్ చేసే మనిషి కాదు. కానీ నారా లోకేష్ కొంత అలా కాదు. తనని, తన కుటుంబాన్ని, తన పార్టీని, తన కార్యకర్తల్ని ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటారు. ఈ కారణం చేత ఈ మధ్య పదే పదే మోహన్ బాబు యూనివర్సిటీ మీద లోకల్ టీడీపీ నాయకులు కంప్లైంట్ చేశారు. పైగా అసలు ఇవన్నీ పక్కన పెడితే మంచు మనోజ్ అనేక సార్లు నారా లోకేష్ని కలిసి ఆ యూనివర్సిటీలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఉన్నారు కాబట్టి. సో నారా లోకేష్ గారి దృష్టికి వచ్చిన విషయాన్ని ఉన్నత విద్యా మండలికి ఫార్వర్డ్ చేస్తే, అంటే మీరు నేను ఉన్నత విద్యా మండలికి చెప్పడం వేరు, ఒక రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, అందులో ముఖ్యమంత్రి గారి కుమారుడు అయినటువంటి నారా లోకేష్ ఉన్నత విద్యా మండలికి ఫార్వర్డ్ చేయటం వేరు. నారా లోకేష్ గారు కొన్ని విషయాల్ని ఉన్నత విద్యా మండలికి ఫార్వర్డ్ చేశారు కాబట్టి ఉన్నత విద్యా మండలి చాలా సీరియస్గా తీసుకొని ఇన్నాళ్ళు దృష్టి పెట్టకపోయినా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా దృష్టి పెట్టి మోహన్ బాబు యూనివర్సిటీ మీద తనిఖీలు చేసింది. ఆ తనిఖీల్లో అనేక విషయాలు బయటపడ్డాయి. విద్యార్థుల మీద దాష్టికాలు, పేరెంట్స్ మీద గుండాయుధం, అధిక ఫీజు వసూలు చేయటం, ఈ విషయాలన్నీ బయటపడ్డాయి అనేటువంటి విషయాన్ని చిత్తూరు జిల్లా టీడీపీ నాయకులు మాట్లాడుకుంటా ఉన్నారు. సరే, ఇక్కడ రాజకీయాలు అనేది ఒకసారి పక్కన పెట్టేస్తే మనం మాట్లాడుకోవాల్సింది ఏంది? ఈ అధిక ఫీజు వసూలు చేయటం ఏందండి? ఈ బౌన్సర్లు గొడవ ఏందండి? ఈ దాడుల కల్చర్ ఏందండి? పైగా సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడతారట పిల్లల్ని. ఇదేంటంటే ఇప్పుడు డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు, మీరు సామాన్యుడి నుంచి అసామాన్యుడి స్థాయికి ఎదిగారు, రాజకీయాల్లో రాజ్యసభకి ఎదిగారు, సినిమాల్లో సెలబ్రిటీ అయ్యారు. మీకు ఫామ్ హౌజులు కట్టుకునే స్థాయి ఎంత ఆస్తి వచ్చింది, జూబ్లీహిల్స్లో ఇల్లు కట్టుకునేంత ఆస్తి వచ్చింది, సరిపోద్ది కదా, ఇంకెందుకు దాని మీద పిల్లల మీద పడి ఏంటి సార్? మీరేం చెప్తారు? యూనివర్సిటీ పేరుతో నేను పేద విద్యార్థులను చదివిస్తున్నా అని చెప్తారు. కానీ ఇదేం సార్ ఉన్నత విద్యామండలి తీసుకునే చర్యలు? మరి దీన్ని ఎలా చూడాలి? ఉన్నత విద్యామండలి మీ మీద ఈ రకమైన చర్యలు తీసుకుందంటే మీరు ఏ తప్పు చేయకుండా తీసుకుందా? మిమ్మల్ని మీ యూనివర్సిటీని పూర్తిగా ఎస్పీ యూనివర్సిటీకి అటాచ్ చేసేంత పరిస్థితి వచ్చిందంటే దాని వెనకాల బిహైండ్ రీజన్స్ ఒక్కసారి ఓపెన్గా చెప్పండి. ఏది ఏమైనా మోహన్ బాబు సరైనటువంటి గుణపాఠం దక్కింది అనేటువంటిది చిత్తూరు జిల్లా టీడీపీ నాయకులు కావచ్చు, అక్కడ లోకల్ ప్రజలు కావచ్చు, ప్రత్యేకించి అక్కడ స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, పైగా ఆ యూనివర్సిటీ ఎదురుగా నడుస్తున్నటువంటి వ్యాపార దుకాణాలు కావచ్చు, వాళ్ళందరూ అనుకుంటున్నారు అనేటువంటి చర్చ మాత్రం ఆంధ్రప్రదేశ్లో బలంగా జరుగుతూ ఉంది. సో దీని మీద మోహన్ బాబు గారు ఏం సమాధానం చెప్పగలుగుతారు అనేటువంటిది రాబోయే కాలం మనం చూద్దాం. Thank you.